హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one town పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు సందు మొదట్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న పాలరాతి విగ్రహాలతో రాములవారు గుడి ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. దాని ఎంట్రన్స్ అయిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత ఎడం చేతి పక్క మేడపైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది ప్యూర్ కుప్పడం అండి, ఫ్రెష్ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి శారీస్.
కుప్పడం. ఓకే,
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇట్లా వస్తుంది, ఇదంతా కూడా మీకు చాలా చక్కగా ఉంటాయి ఇలాగా.
కలర్ కూడా బాగుంది.
ప్యూర్ బెనారస్ కుప్పడం వస్తుందండి, చక్కగా చాలా బాగుంటుంది. పట్టు చీర స్టైల్లో ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసప్పుడు కూడా మీకు ప్లెయిన్ వస్తుందండి, ఇట్లాగా మీకు బుటా వస్తుంది అనమాట.
ఓకే,
ప్లెయిన్ వచ్చి బుటా వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తాయండి. టోటల్ కూడా శారీ మొత్తం కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదంతా ఫ్రెష్, అంతా కుప్పడం ఫోల్డింగ్లోనే వస్తుందండి. ఇది బెనారస్ అనమాట. అయితే
ఎంత పడుతుందండి?
ఇవన్నీ యాక్చువల్గా పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ మన దగ్గర స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఏడు వందల పది రూపాయలు మాత్రమే, Seven ten.
Seven ten.
ఇదిగోండి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఫ్రెష్ పీసెస్, ఎటువంటి రిమార్క్ లేదు, చక్కగా ఉంటాయండి. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటుంది. ఫ్లవర్ మ్యాచింగ్స్ కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తాయి
మొత్తం బ్రైట్ కలర్స్ అండి, కొంచెం వేరియేషన్ ఉంది కలర్ అయితే.
మొత్తం కూడా చాలా చాలా టాప్గా ఉంటాయండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది ఇదంతా కూడా. ఇదిగోండి ఈ కలర్ చార్ట్ ఏదైనా సరే ఏడు వందల పది రూపాయలు అండి.
ఏడు వందల పది.
చాలా చక్కని hundred percent pure cotton, mixed cotton కాదండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్. ఇదంతా కూడా చక్కగా బ్రాండెడ్ కంపెనీది, చాలా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. అయితే ఫోర్ ఎక్స్ఎల్ మాత్రమే, ఇది ఫోర్ ఎక్స్ఎల్ మాత్రమే. చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మే క్వాలిటీలు ఇవన్నీ పటియాల. దీని ప్యాంటు కూడా చూపిస్తున్నాండి, బాటమ్ కూడా కింద ఇట్లా వస్తుంది బాటమ్, చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది బాటమ్ కూడా. ఇదిగోండి ఇట్లా ఇట్లా వస్తుంది మీకు.
ఏ సైజ్ అండి ఇది?
ఇదైతే ఫోర్ ఎక్స్ఎల్ అండి. ఇది ఫోర్ ఎక్స్ఎల్ చక్కగా చాలా ఫ్రీగా ఉంటుందండి.
ఫోర్ ఎక్స్ఎల్.
త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా సైజ్ కావాలంటే చేయించుకోవచ్చు. మంచి కలర్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి చున్నీ చూసారు ఎంత పెద్దది ఉందో, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఇదంతా కూడా.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం మేము ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, five seventy five rupees మాత్రమేనండి.
Okay, black with grey super colour combination అండి. అసలు ఈ కలర్ అయితే దొరకదు.
అసలు కలర్ చార్ట్ అయితే మంచి మంచి కలర్ చార్ట్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా దీంట్లో కలర్ చార్టేనండి. మొత్తం బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది, ఫ్రెష్, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్. చాలా బ్రాండెడ్ కంపెనీ అండి. చాలా మంచి క్యాట్లాగ్స్ అండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి, చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి లైట్ కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా వస్తాయండి. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుంటుందో,
ఇది కూడా గ్రేనే. ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అంతా కూడా ఎట్లాగ వస్తుంది. ఇదిగోండి ఇది చూడండి, ఇది అసలు ఎంత బాగుందో. ఇది కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి. ఏదైనా సరే మీకు ఇదిగోండి ఇది కింద బాటమ్ వచ్చేసప్పటికి మీకు ఇట్లా వస్తుంది బాటము, ఇది చున్నీ అనమాట. ఇది చక్కగా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది అంతా కూడా. ఏదైనా సరే మీకు ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇట్లా మొత్తం మా దగ్గర అయితే చాలా ఫుల్గా ఉంటుందండి స్టాక్ అయితే ఎనీ టైం ఉంటుంది ఐటమ్స్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. ఫోర్ ఎక్స్ఎల్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ ఫైవ్ అండి.
అవునండి,
Only limited stock. Near by ఉంటే ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
మార్బుల్ షిఫాన్ మీద వస్తుందమ్మా ఇదంతా కూడా. పంచదార శారీస్ అంటారు. మార్బుల్ షిఫాన్ మీద చాలా చక్కగా ఉంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు మొత్తం కూడా మిర్రర్ అనమాట. ఇదంతా మిర్రర్ వచ్చేసి మొత్తం కూడా మిర్రర్ వరకు ఇదంతా కూడా పంచదార డిజైన్స్ లాగా వస్తుంది. ఇదంతా కూడా స్టోన్ డిజైన్స్, స్టోన్ వరకు చాలా చక్కగా చక్కగా ఉండే ఐటమ్స్. మెత్తని చీరలు, డైలీ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం కూడా మనం ఒక వీడియో చేసాం, ఇది చక్క చక్కగా మంచి వెంటనే అయిపోయినాయి, అందుకనే మళ్ళీ రీస్టాక్ తెప్పించాము. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇది కట్టు చెంగు అండి. ఇది కట్టు చెంగు శారీ మొత్తం టోటల్లో వస్తుందండి ఇది.
కట్ చెంగా. ఓకే,
ఇక మీకు నడుము దగ్గర కానించి ఏంటంటే కొద్దిగా ఎక్కువ వస్తుంది, మీకు బుట్టాలు మొత్తం కూడా వస్తూ ఉంటాయి ఇలాగా. ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వస్తుంది బ్లౌజ్, చాలా సూపర్గా ఉంటుందండి ఇదంతా కూడా.
ఇది blouse
దీని కలర్ చార్ట్ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. కలర్ చార్ట్ కూడా ఈ ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం ఐదు వందల పాతిక రూపాయలు మాత్రమే మన దగ్గర. ఇదిగోండి ఇలాగ వస్తుందండి కలర్ చార్ట్ కూడా చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది.
orange, mustard yellow and grey colour.
ఇదిగోండి grey Colour, grey colour కూడా చూడండి ఎంత బాగుంటుందో. గ్రే కలర్ కూడా చాలా బాగుంటుంది.
అవును,
ఇదిగోండి ఇట్లా వస్తాయి కలర్స్ అన్నీ కూడా.
పిస్తా గ్రీన్, ఇది వచ్చేసరికి పింక్.
కనకాంబరం కలర్.
అవును, ఓకే,
చాలా శారీస్ చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు శారీ అంతా కూడా ప్యూర్ ప్యూర్ అనమాట. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఇదిగోండి శారీస్. ఇది వచ్చేసప్పటికి డిజిటల్ ప్రింట్ చూసారా ఎలా ఉందో. మీకు పళ్ళు వచ్చేసప్పటికి మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్, కింద మీకు చక్కగా థ్రెడ్ రేజ్ రేసానండి. అది మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్తో వీవింగ్తో మీకు వస్తుంది.
అవును,
ఇదంతా కూడా పైన కింద వీవింగ్ మీకు బార్డర్ వస్తుందండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ ఈ డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇలా ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఎంతో చక్కగా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కింద హ్యాండ్స్ కూడా బార్డర్స్ ఇస్తాడు. చాలా చక్కని చీరలు. ఇప్పుడు చాలా స్పెషల్ ఆఫర్, ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మే శారీస్ ఇప్పుడు కేవలం మన దగ్గర నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే, Four sixty.
ఫోర్ సిక్స్టీ.
దీని కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఫ్రెష్ అండి, చిన్న చుక్క కూడా ఉండదు. చాలా క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ. ఇవ్వండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా మొత్తం కలర్ చార్ట్ ఇట్లా వస్తుందండి.
ఓకే
బెనారస్ రిచ్ పళ్ళు చూడండి, మొత్తం కూడా డాలర్ బుట్ట అసలు ఎంత చక్కగా ఉంటుందంటే శారీ మొత్తం కూడా ఒరిజినల్ పట్టు చీర ఎలా ఉంటుందో అట్లా ఉంటుందండి. ఇది కంచి పట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మొత్తం కూడా ఈ ఈ డాలర్ బుట్టాలో కూడా మీకు హంసల డిజైన్ వచ్చింది లోపల.
ఓకే,
డిజైన్ కూడా చాలా బాగుంటుంది. శారీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు. దీని తర్వాత దీనికి బ్లౌజ్ వచ్చేసేపటికి సేమ్ బ్లౌజ్ వస్తుంది మీకు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, డాలర్ బుట్ట వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, శారీ అంతా కూడా చక్కగా పెద్దవి వస్తాయండి. మంచి ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్, చాలా స్పెషల్ ఆఫర్ రేట్. యాక్చువల్గా చెప్పాలంటే ఇదంతా కూడా తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్మే క్వాలిటీ మన దగ్గర చాలా ఈ క్లియరెన్స్ సేల్ కింద వచ్చేసినాయండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. కేవలం కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, నాలుగు వందల రూపాయలు మాత్రమే.
నాలుగు వందల. ఓకే, ఫోర్ హండ్రెడ్ అండి.
అసలు కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా నెంబర్ వన్గా ఉంటుంది. క్వాలిటీ ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా నీట్గా ఉంటుందండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. క్లియరెన్స్ ఎలాగ పెట్టారండి, ఏదైనా తీసుకోవచ్చండి. Just four hundred rupees. ఈ కలర్ సూపర్ కలర్ అండి అసలు. ఇది ప్యారెట్ గ్రీన్ కి పింక్ వచ్చింది. ఇది డిజైన్ మారింది కదండి.
ఇది డిజైన్ మారిందండి, ఇది కూడా అదే రేట్లోనే డిజైన్ మారింది.
కింద బార్డర్ కూడా చూసారా, చక్కగా డిజైన్ కూడా సపరేట్గా వస్తుంది.
అవును.
ఇవన్నీ చూడండి అసలు డిజైన్ ఎంత బాగుంటుందో. నాలుగు వందల రూపాయలు మాత్రమే.
ఓకే, అది ఇంకో కలర్ అనుకుంటా కదా,
అవును, ఇది ఒక కలర్, ఇంకోటి రాణి కలర్ వస్తుంది, రాణి కలర్ వస్తుంది.
రాణి కలర్. ఓకే,
ఇవన్నీ కూడా మీకు hundred percent pure cotton saris అండి. మొత్తం కూడా బాందిని డిజైన్స్ వస్తుంది. షిబోరి బాందిని రెండు మిక్స్ అనమాట. ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది. పళ్ళు బ్లూ కలర్ వచ్చిందండి. పళ్ళు ఇదిగోండి ఇలా పళ్ళు బ్లూ కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుంది. అయితే ఇది ఏంటంటే వన్ జాయింట్ శారీస్. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ వచ్చేసప్పటికి అన్నీ కూడా ఏడు వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీ. One joint saris. Joint శారీస్కి బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ మాత్రమేనండి. జాయింట్ అయితే ఎక్కడ వస్తుందో తెలియదు. అది కొన్ని కుచ్చిళ్ళలోకి రావచ్చు, కొన్ని కనిపించే చోట రావచ్చు, అది అయితే మనం చెప్పలేము. మా షాపుకి వచ్చినా సరే మనం చూపించామండి, అది ఎక్కడైనా రావచ్చు వాళ్ళ దృష్టి. ఇది చూడండి ఇక్కడికి వచ్చింది ఇది.
అవును.
ఇదే ఈ జాయింట్ కూడా మీరు చక్కగా నీట్ కట్ చేసుకొని కుట్టుకుంటే అది తెలియని కూడా తెలియదు. చాలా చక్కని క్వాలిటీ, మంచి క్వాలిటీ, బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇది అయితే ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కాంబో పెట్టామండి. నాలుగు చీరలు, నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు మాత్రమే,
Okay, four saris nine hundred.
Nine hundred rupees మాత్రమే. దీని కలర్ చార్ట్ కూడా ఇస్తాను చూడండి. అసలు చాలా అసలు మంచి క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా.
మరి సింగిల్ అయినా తీసుకోవచ్చండి కస్టమరు.
తీసుకోవచ్చు, రెండు వందల యాభై రూపాయలు అవుతుందండి సింగిల్ కావాలంటే. సింగిల్ కావాలంటే రెండు వందల యాభై రూపాయలు. నాలుగు కనుక తీసుకునే వాళ్ళకి మాత్రం మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను.
ఓకే,
ఇప్పుడు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అసలు కలర్ చార్టు చాలా బాగుంటుంది. పూర్తి లైట్ వెయిట్ క్వాలిటీ, మొత్తం కూడా బాందిని డిజైన్స్ అండి. చాలా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇట్లా వస్తూనే ఉంటాయి డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ వస్తూనే ఉంటాయండి ఇవన్నీ కూడా. అంటే కలర్స్ మారుతాయండి, మీరు చూస్తానికి వీడియోలో మొత్తం ఒకటే రకంగా కనిపిస్తున్నా సరే, కానీ ఒకదానికి ఒక డిజైన్ సంబంధం ఉండదు, మ్యాచింగ్స్ అన్నీ కూడా సంబంధం ఉండదు.
అవును, ఒకేలా కనిపిస్తుంది కానీ అవును
ఇది చూడండి అసలు డిఫరెంట్ మ్యాచింగ్స్ అనమాట ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
మనకు కట్ట ఎక్కడైనా రావచ్చు అండి, అది ఎవరు చెప్పలేరు అనమాట. నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్, సింగిల్ అయితే టూ ఫిఫ్టీ అండి.
టూ ఫిఫ్టీ రూపీస్ single అయితే.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తూనే ఉంటాయండి శారీస్ అయితే మా దగ్గర ఫుల్గా ఉంటుంది స్టాకు, చాలా బాగుంటుంది. అసలు చూడాల్సిన పని లేదండి ఇది క్వాలిటీ.
కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి.